Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ముధోల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ శాసనసభ్యులు నారాయణరావు పటేల్ అధ్యక్షతన ఈరోజు జీఎం ఫంక్షన్ హాల్లో ముధోల్ నియోజకవర్గ కేంద్రంలో మూడు బూత్ కమిటీమండలాల పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది.
మరి అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి పిసిసి పరిశీలకులు గౌరవనీయులు చంద్రశేఖర్ గౌడ్ గారు, అదేవిధంగా గౌరవనీయులు రాఘవ్ గారికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. అదేవిధంగా గౌరవ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీహరిరావు గారికి, ముఖ్య అతిథులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు వేణుగోపాలాచారి గారికి, మాజీ శాసనసభ్యులు ముధోల్ గౌరవనీయులు విఠలరెడ్డి గారికి, market committee chairman Bhainsa market committee chairman గౌరవనీయులు ఆనందరావు పటేల్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఏ గ్రామం నుంచి అయితే రాలేదు వాళ్ళ దగ్గర కూడా ఆ గ్రామాల నుంచి కూడా మండల పార్టీ అధ్యక్షులు మరి కలెక్ట్ చేసి మన అబ్జర్వర్లకు ఇవ్వడం జరుగుతుంది. మరి పార్టీ ఏ రకంగా బలపడుతుంది దాని గురించి మనం ఎక్కువ దృష్టి పెట్టాలా? ఎందుకోసమంటే మనకు మూడు సార్లు డేట్ ఇచ్చి మళ్ళా క్యాన్సల్ చేయాలంటే అసౌకర్యం కలుగుతుందని మళ్ళీ ఇచ్చిన మూడో డేట్కే మనం ఈరోజు ఈ కార్యక్రమాలు వాళ్ళు ఆదేశించారు. ఆ ప్రకారం పెట్టుకున్నాం. వాళ్ళు రాత్రి మళ్ళా తొమ్మిది గంటలకు కాదంటే కుదరదు, మనం నెగ్లిజెన్స్ అనే ఉద్దేశంతో మనం ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఎవరికి ధిక్కరించే విధంగా కాదు, వాళ్ళే మూడు నాలుగు సార్లు టైం మార్చారు కాబట్టి మనం అసౌకర్యం కలగద్దనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ మీటింగ్ ద్వారా మీరందరూ మండలంలో మండల పార్టీ అధ్యక్షుల కోసం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటారో, పార్టీ చేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ అప్లికేషన్ ఇవ్వండి. రాత్రి తొమ్మిది గంటలకు మీటింగ్ క్యాన్సిల్ అంటే మీరు కుదరదని చెప్పారు. ఎందుకంటే గ్రామ గ్రామాల సందేశం వెళ్ళింది మూడు సార్లు. కాంగ్రెస్ పార్టీలో గందరగోళం ఏర్పడద్దు, ఒక్కోళ్ళపైన కాంగ్రెస్ పార్టీ ఆధారపడకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ మీటింగ్ మనం కండక్ట్ చేయడం జరిగింది. మీటింగ్ ముఖ్య ఉద్దేశం మండల అధ్యక్షుల గురించి బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు అప్లికేషన్ తీసుకుంటారు. ఒక్కొక్క మండలం నుంచి ఐదుగురు ఆరుగురు ఇవ్వండి. గ్రామం నుంచి కూడా ప్రతి గ్రామం నుంచి గ్రామ పార్టీ అధ్యక్షుల కోసం ఐదు ఆరు దరఖాస్తులు మండల పార్టీ అధ్యక్షులు వాళ్ళు తీసుకుంటారు. ఒకవేళ ఇక్కడ కొంతమంది గ్రామాలు రాకపోతే మండల ముఖ్య నాయకులు, మండల అధ్యక్షులు ఆ గ్రామానికి వెళ్ళి ఆ అప్లికేషన్ తీసుకొని భద్రపరిచి చంద్రశేఖరరావు గారికి, హరీష్ గారికి మీరు ఇవ్వాలని మీ అందరికీ పార్టీ హైకమాండ్ నుంచి ఆదేశాలు ఉన్నాయి. అది తప్పకుండా పాటించండి. మరి ఈరోజు మీరు చూశారు రాహుల్ గాంధీ గురించి బీజేపీ వాళ్ళు ఎంత హేళన చేశారు బీసీ జనగణన గురించి. ఆయన తొమ్మిది పది సంవత్సరాలు ఎన్ని అవమానాలు భరించి ఆఖరిగా తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీసీ జనగణన ఏర్పాటు చేస్తే స్వయాన బీజేపీ ప్రధానమంత్రి గారు బీజేపీ పార్టీకి దిగి వచ్చి జనగణన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎప్పుడు కూడా పట్టుదలతో మన నాయకులు ఉంటే మనం సాధిస్తాం. ఈరోజు సోనియమ్మ దయ వల్ల మనకు తెలంగాణ వచ్చింది.